Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు ఇది లాస్ట్ వీక్ వీడియో అండి. లాస్ట్ వీక్ మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్న మాల వేసుకున్నారు కదా, సో మా డాడీ భజన పెట్టుకున్నారు. ఒక ముప్పై మందికి భోజనం చేసాము. ఆ రోజు పూజ అండి. నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాను పూజకి. చాలా అంటే చాలా బాగా జరిగింది ఆ రోజు. నేను పిల్లలు కలిసి వెళ్ళాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఆ రోజు ఇలా భజన పెట్టుకున్నారు నాన్నస్వామి. ఇక మా ఫ్యామిలీలో అంటే మా సిస్టర్స్ వాళ్ళు కూడా కాలేజ్ నుంచి వచ్చారు. అందరం ఇలా కూర్చొని పూజ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇలా పూజ చేసుకున్నానండి. పద్దెనిమిది మెట్లు కదా, సో నేను ఇలా పద్దెనిమిది తమలపాకులతో ఇలా తమలపాకు మీద దీపారాధన చేసేలాగా పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. వచ్చిన స్వాములందరూ సింపుల్గానే చాలా బాగా చేసావు అన్నారు. బాగా చేసుకున్నాము. వచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి స్వాములతో చాలా మంచిగా మంచి మంచి దేవుడి పాటలు పాడారు. భజన చేసుకుంటూ చాలా హ్యాపీగా అనిపించింది మనసుకి. ఇక్కడ దీపారాధన వెలిగిస్తున్నారు మా నాన్నస్వామి. ఇంకో పక్కన ఉన్నారు కదా, తను కన్యస్వామి. కన్యస్వామిలో వచ్చారండి ముగ్గురు. వాళ్ళు వచ్చేసరికి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క కన్యస్వామి అయినా రావాలనుకున్నాము, అయితే ముగ్గురు వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. దేవాంశ్ వాళ్ళతో పాటు దేవాంశ్ వెలిగిస్తున్నారు. ధ్రువాంశ్ ఆ రోజు పడుకున్నాడు పూజ టైంకి. ఇంక సో ధ్రువాంశ్ పడుకునేసరికి దేవాంశ్, కన్యస్వామి, డా నాన్నస్వామి వెలిగిస్తున్నారు. పూజ అయితే బాగా జరిగిందండి. మా మమ్మీ నేను వచ్చేసి వంటలు చేసుకున్నాము. వాళ్ళు వచ్చేలోపే అంత కంప్లీట్ చేసేసుకొని కూర్చున్నాము. ఇప్పుడు మా నాన్నస్వామి లెవెన్త్ టైం అండి వేసుకోవటం. పద్దెనిమిది సార్లు వేసుకోవాలనేసి అనుకున్నాడు. ఇప్పుడు లెవెన్త్ టైము ఇయర్. ఇంకొక వన్ వీక్లో విరుముడి తీసు విరుముళ్ళు శబరిమల వెళ్తాడు. లెవెన్ టైమ్స్ కూడా మా డాడీ శబరిమల వెళ్ళాడు. మాకు అసలు అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ. ఎక్కువగా మేము ఫస్ట్ అయ్యప్ప స్వామినే తలుచుకుంటాము మనసులో. ఏ ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా ముందు మేము అయ్యప్ప స్వామికి నమస్కారం చేసుకుంటాము. అంత హ్యాపీగా ఉండాలి అనేసి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా హ్యాపీగా ఉండాలనేసి అనుకుంటాము. అలాగే మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఈ పూజ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలి. ఇంకా అందరికి ఇలా భోజనం పెట్టేసి అమ్మ వాళ్ళు ఇలా స్వాములకి నమస్కారం చేసుకొని తినమనేసి చెప్తున్నారు. సద్ది పెట్టుకున్నారు కదా, సద్ది ఆరగించండి సంతోషంగా అనేసి అమ్మ వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఇదంతా పూజ చేసుకున్నాం కదా, ఎలా అండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రిపేర్ చేసాం కదా అమ్మ నేను. ఇది పప్పు, టమాటా పప్పు, వంకాయ టమాటా కర్రీ, ఇలా ఇది వంకాయ టమాటా పచ్చడి, ప్రసాదం కదా ఇది స్వీటు, ఇది పెరుగు, పాలు పొంగిచ్చాం కదండి అది పొంగలు, ఇది ఆలు సిక్స్టీ ఫైవ్.
రైసు, జిలేబీ ఒకటి తీసుకొచ్చాము బయట. ఇంకా స్వీట్ వేరే చేసాము. ఇక దానిలో నంచుకోవడానికి ఇలా చిప్స్ ఒకటి, పులిహోర ఇవి చేసామండి. మా మమ్మీ నేనే చేసాము. థర్టీ మెంబర్స్కి ప్రిపేర్ చేసాము. చాలా హ్యా చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఇలా భజన చేసేటప్పుడు ఇలా చేయటం. ఇంకా ఫైనల్గా అందరూ భోజనం చేసి వెళ్ళిపోయారు స్వాములు. ఆశీర్వాదం అంతా తీసుకున్నాము. తర్వాత చీపురుతో ఊడవకూడదు కదా, అందుకనేసి నేను ఇలా క్లాత్ తుడిచేస్తున్నాను. తల నిండా వాళ్ళు వేసిన పూలే ఉన్నాయి. మా తమ్ మా దేవాంశ్ వచ్చి ఏంటి మమ్మీ తల నిండా అలా వేసుకున్నావు అంటున్నాడు. ఫైనల్గా ఇంతేనండి. Thank you for watching.